ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని విశ్వనాథపురంలో వెలసిన శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం శ్రీ గురు దత్తాత్రేయ స్వామి దేవస్థానంలో గురు పౌర్ణమి సందర్భంగా గురువారం ప్రత్యేక పూజలను నిర్వహించారు. భక్తాదులకు ప్రసాద పంపిణీ చేశారు. ప్రధాన అర్చకులు పివి భాస్కర్ శర్మ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమంలో శ్రీ తిం దత్తాత్రేయ స్వామి వారికి ఉదయాన్నే 7 గంటల నుంచి పంచామృత అభిషేకములు, స్నపన తిరుమంజనము, వివిధ ద్రవ్యాలతో స్వామివారికి విశేషమైన అభిషేకము, శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారికి ఉదయాన్నే అభిషేక అనంతరము గురు పాదుకా పూజ చేయడం జరిగింది. కాలము 6 గంటల నుంచి 7:30 వరకు గురుగీత పారాయణము చేయడం జరిగింది. గురు పాదుకలకు గురుగీత పారాయణం చేయడం జరిగింది. సముద్రంలో ప్రయాణిస్తే పడవకు చుక్కానిలాగా మనకు తోడు నీడగా ఉండి మనల్ని గమ్యస్థానం చేరుస్తాడు. కాబట్టి అటువంటి గురువును మనము పోగొట్టురాదు. గురు పరంపరను కొనసాగించాలి. మనము సనాతన సాంప్రదాయాలకు విలువిస్తూ మన జీవితాన్ని ముందుకు సాగాలని మనసారా వేడుకుంటూ, సకాలంలో వర్షాలు కురవాలని, రైతన్నులందరూ సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ప్రజలకందరికీ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని, భోగభాగ్యాలతో ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.